హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు మంచి యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే ఒకటి చెప్పబోతున్నాను. అది ప్రతి ఒక్కరికి అయితే ఉపయోగపడుతుంది. ప్లే స్టోర్లో Telugu English డిక్షనరీ అని ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరికి అయితే ఉపయోగపడుతుంది. మనకి ఏదన్నా కొద్దిగా English అర్థం కాని వాళ్ళు అయితే దీంట్లోకి వెళ్ళి ఆ English వర్డ్ అనేది అక్కడ కొట్టామనుకోండి, తెలుగులో మనకు అక్కడ మీనింగ్ అయితే చూపిస్తుంది. Telugu English dictionary. So దీంట్లోకి అయితే వెళ్దాం. వెళ్ళాక ఇంటర్ఫేస్ అయితే మనకి ఈ విధంగా కనపడుతుంది. సో ఇందులో మీకు ఏదైనా తెలియని వర్డ్ ఉంటే దీంట్లో ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మీకు అందులో మీనింగ్ అనేది చూపిస్తుంది. సో నేను ఇక్కడ యాక్షన్ అని కొడుతున్నా, చూపిస్తుంది. ఇక్కడ చూపిస్తుంది యాక్షన్ అంటే చర్య. మనకి ఇక్కడ ఏ English వర్డ్ అయినా సరే ఇందులో ఎంటర్ చేయగానే తెలుగులో దానికి మీనింగ్ వచ్చేస్తుంది. సో ఈ App Link అయితే నేను కింద వీడియో డిస్క్రిప్షన్ కింద అయితే ఇస్తాను. సో మీరు అక్కడి నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
ఓకే.